మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగునుగాక. దైవజనుడు ఫాదర్ ముంగమూరి దేవదాసు అయ్యగారికి దేవుడు అందించినటువంటి, అనుగ్రహించినటువంటి జ్ఞానమును బట్టి వారు ఎన్నో రచనలు చేసిన వారై ఉన్నారు. ఈ ప్రపంచానికి వారు అందించినటువంటి సాహిత్యము అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించారు. దానిలో రక్షణ పద్యములు అనేటువంటి కొన్ని పద్యములను ఆయా సందర్భాలను బట్టి అయ్యగారు రచించిన వారై ఉన్నారు. ఆ పద్యములను సాధ్యమైనంత వరకు ఆ పద్యములను మీకు అందించాలని దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ రక్షణ పద్యంలో నుంచి మొదటి పద్యాన్ని పాడి వినిపిస్తాను. సృష్టి నిర్మాణం కొరకు దేవుడు అయ్యగారికి అందించినటువంటి ఈ పద్యాన్ని పాడుతూ ఉన్నాను. రక్షణ రాజు అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. అనేకమైనటువంటి పద్యాలు, పాటలు, ఆంధ్ర క్రైస్తవ పాటలు, అదేవిధంగా కొన్ని మెసేజెస్ ఇవన్నీ మునుముందు యూట్యూబ్ ద్వారా అందించాలని దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఆది లేనప్పుడు ఏదియు లేనప్పుడు దేవుడొంటరిగానే తేజరిల్లే. బలము పవిత్రత వెలుగు జీవంబు ప్రేమ ఆద్యంతరహితము ఆయన కళ. దేవదూతలు లేరు, దివి లేదు భువి లేదు. సూర్యచంద్రులు లేరు, చుక్కలేదు.
చెట్లు చేమలు లేవు, చెట్లు చేమలు లేవు, జీవరాశులు లేవు, ద్రాగోను లేడు. ఆ సర్వముల్ శూన్యముగనుండే, సర్వముల్ శూన్యముగనుండే, చప్పుడన్న మాటయే లేదు దేవుని మహిమ తప్ప. ఊహలోనికి రాగల, ఊహలోనికి రాగల దొకటి అయినను లేదు. దీనినే బుధులు ఆ నాది అందు. Thank you.